సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ప్రశ్నించే గొంతులను ఈరోజు నొక్కే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఆయన అలవాటు నడిపిస్తున్నటువంటి రాజకీయం ఫ్రాక్షనిస్ట్ లాగా వ్యవహరిస్తూ, మరి నిన్న హరీష్ రావు గారి పేరు మీద కేసు ఏదైతే పెట్టి ఉన్నారో అది ఒకసారి ఆలోచన చేయాల్సిన విషయంగా గుర్తుకు చేస్తున్నాం. మరి ఎవరన్నా చిల్లరగాళ్ళు, రౌడీలు అటువంటి వాళ్ళు పిటిషన్ ఇస్తే తక్షణమే ఎఫ్ఐఆర్ చేయటం అనేది ఆనవాయితీ అయింది. ఈరోజు రుణమాఫీ విషయంలో హరీష్ రావు గారు సీరియస్గా పట్టుబట్టడంతో ఈరోజు ఆ కొద్దిన్న చేస్తున్నారు. ఆ కక్షతో హరీష్ రావు గారి మీద కోపం పెంచుకొని ఎక్కడ దొరుకుతాడా, ఎవరు కంప్లైంట్ చేస్తారా అని ఆలోచన చేస్తూ ఈ విషయంలో మరి తొందరపడ్డ విషయం మనకు తెలుసు. మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఈరోజు ప్రశ్నించే గొంతు ఏదైనా సరే ఏదో ఒక రకంగా ఆయన ఎదురుదాడి చేయటానికి సిద్ధంగా ఉండడనే విషయం మనందరికీ తెలుసు. మరి ఏదేమైనా ఈరోజు కక్షతో హరీష్ రావు గారి మీద కేసులు ఏదైతే పెట్టిస్తున్నాడో, మరి ఎంత కక్ష ఉన్నా మరి ఈ రకమైన దాడులు మంచివి కావని తెలియజేస్తూ ప్రజా కోర్టులో మాత్రం ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ప్రజలంతా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు బాధతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈరోజు ప్రజల పక్షాన మేము పోరాడతామనే విషయాన్ని ఈ సంఘం తెలియజేస్తూ,
ఏదైతే హరీష్ రావు పేరున మరి ఒక నీతిమాన మనుషులతోని కేసు పెట్టడం ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది ఒక ప్రజాపాలన అని చెప్పుకుంటా ఉన్నాడు. నేను ఏమంటున్నానంటే ఆడచేత కాక పాత గజ్జలు అన్నట్టుంది.
సమైక్య రాష్ట్రంలో ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా చేయలేడు. అటువంటి ఒక దూరదృష్టితోని అద్భుతమైన అభివృద్ధి హరీష్ రావు గారి నాయకత్వం జరిగింది. కేటీఆర్ గారి నాయకత్వంలో, అట్లాగే కేసీఆర్ గారి నాయకత్వం జరిగింది, కేసీఆర్ దర్శకత్వంలో. వీటన్నింటినీ చేర్పిచేసే ప్రయత్నం చేస్తా అని విర్రవీకుంటూ కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తిస్తున్నాడు. నిన్నటితో ఏడాది పాలన పూర్తయింది. ఏడాది పాలనలో ఏం జరిగిందంటే ఇట్లాంటి కేసులు, అక్రమ కేసులు, బెదిరింపులు తప్పించి ఆయన చేసింది ఏది కూడా లేదని మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఎవరైతే ఆయన ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నారో, ఆయన ప్రభుత్వ వైఫల్యాలను రోజు రోజుకు ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారో, కేటీఆర్ అట్లాగే హరీష్ రావు గారు రోజు ఆయన చేస్తున్న పనితీరును, వాళ్ళ విధానాల్ని రోజుకు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు వివరిస్తున్నారు. అట్లాగే వివిధ నిరసన కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. అవి సహించలేకనే ఇప్పుడు హరీష్ రావు గారి మీద అక్రమ కేసు బనాయించడం అనేది చాలా స్పష్టంగా మనకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారనే కనీస అవగాహన ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులకు ఉండాలి. సరే, రాజకీయంగా అనుకుందాం, రాజకీయంగా లేకపోయి ఉంటే కనీసం పోలీస్ అధికారులకన్నా తెలిసి ఉండాలి ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయొచ్చు, చేయడానికి ప్రాసెస్ ఏంది, చేయాలంటే హరీష్ రావు గారు పలానా వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయండి హరీష్ రావు గారు చెప్పగానే ఫోన్ ట్యాపింగ్ సరిపోతుందా? దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. హరీష్ రావుకు హక్కు ఉన్నదా? హరీష్ రావు గారు వైద్యశాఖ మంత్రి, వైద్యశాఖ మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేసే హక్కు హరీష్ రావు గారికి ఉంటుందా? ఎవరికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది గవర్నమెంట్ సిస్టంలో. ఆ సిస్టమ్ ప్రకారం జరిగితే మేము జరుగుతుంది తప్పించి హరీష్ రావు గారు ప్రత్యేకించి ట్యాప్ చేసిన కేసు పెట్టడం అనేది ఇది బూటకము, అక్రమము, ఉద్దేశపూర్వకంగా హరీష్ రావు గారి గొంతు నొక్కే